అసలు కారణాలేమిటి? కూల్చివేతల పర్వం ఎందుకు? అతిక్రమణల, రాజకీయ విద్వేషాల? నగరంలో జరుగుతున్న కూల్చివేతలు ప్రజల్లో గుబులు, నాయకులు, ప్రభుత్వ అధికారులపై నమ్మకాన్ని కోల్పోతున్నాయి. nellore నగరంలో మున్సిపాలిటీ అక్రమ కట్టడాల పేరిట సముచిత స్పందన లేదనే పేరుతో ఇష్టారీతిన బిల్డింగ్స్ను ఎంచుకుని కూల్చివేతలు జరుపుతోంది. జేమ్స్ గార్డెన్ ప్రాంతంలో మూడు హాస్పిటల్ భవనాలను అనధికార కట్టడాలు అంటూ నోటీసులిచ్చి యుద్ధ ప్రాతిపదికన కూల్చివేతలు ప్రారంభించారు. నియమ నిబంధనలు పాటించని మిగతా అనధికార భవనాలపై మాత్రం పనిగట్టుకుని చర్యలు తీసుకోవడం లేదు. మొత్తం మీద నూట యాభైకు పైగా అక్రమ భవనాలకు నోటీసులు అందించిన కొన్ని హాస్పిటల్ బిల్డింగ్స్ మాత్రమే కూల్చివేతలకు గురవుతున్నాయి. ఈ విధానం స్థానిక ప్రజల్లో అనుమానాన్ని కలిగిస్తోంది. ఈ చర్యలకు ముఖ్య నాయకులు కారణమవుతున్నారు అన్న అభిప్రాయం ప్రజల్లో వ్యక్తమవుతోంది. గతంలో బాలాజీనగర్లో ప్రముఖ నాయకుడి భవనాన్ని కూల్చిన ఘటన రాజకీయాల్లో చర్చనీయాంశమైంది. దీనికి తోడు కార్పొరేషన్పై వింత నానుడి ప్రచారమవుతోంది. మేము ఎవరిదైనా కూల్చుతాం, నిబంధనలు అందరికీ వర్తిస్తాయి అనేది కార్పొరేషన్ మాట. కానీ పాలక పక్షానికి పలుకుబడి ఉన్నవారి భవనాలను మాత్రం తాకలేరంటూ ప్రజలు వ్యంగ్య వ్యాఖ్యలు చేస్తున్నారు. రాజకీయ జోక్యంతో కొన్ని భవనాలను కూలుస్తుండగా మరికొన్నింటికి మాత్రమే నోటీసులు ఇస్తున్నారన్న ఆరోపణలున్నాయి. ఈ కూల్చివేత ప్రక్రియతో స్థానిక ప్రజలకు తీవ్ర అసౌకర్యం ఏర్పడింది. ఈ ప్రాంతంలో కొన్ని రోజులుగా రాకపోకలు నిలిపివేశారు. అపార్ట్మెంట్ వాసులు, స్థానికులు ఇబ్బందులు పడుతున్నారు. ఇంట్లో కార్యక్రమాలు నిర్వహించడం కూడా కష్టంగా మారింది.
చాలామంది ఇబ్బంది పడుతున్నారు. బళ్ళు రావడానికి పోవడానికి hospital area, transport area, hospital area, transporting ఆగిపోతుంది. బళ్ళోళ్ళు రావడం, ఎల్లోళ్ళు హాస్పిటల్కి వచ్చేవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు.
చుట్టుపక్కల ఇల్లులు కూడా ఉన్నాయి.
ఇల్లులు ఉన్నాయి, ఇల్లు ఎంత స్థానికంగా ఇల్లు ఎప్పటి నుంచో పాత పురాతన కాలం నుంచి ఉండేవాళ్ళు కాలం మీద అయితే వాళ్ళైతే చాలా ఇబ్బంది పోవడానికి రావడానికి, కూరగాయలు పాలు తెచ్చుకోవడానికి కూడా చాలా ఇబ్బంది.
ఎప్పుడు జరిగిందట?
మొన్న మూడు రోజుల క్రితం అమ్మాయి మా ఇంటికి మేము పోవాలి కదంటే బై బై పైన వెళ్ళిపో,
ఆ. ఆ.
పైన ఇంకా దారి లేదు కదా,
పైన పైన అంట
ఆహా.
ఆకాశం మీద నుంచి పోవాలి, ఆకాశం మీద నుంచి
పైన వెళ్ళిపో.
ఎవరు ఎవరు అక్కడ కూర్చున్నమ్మ
పో పోలీ పోలీసు వాళ్ళు లేడీసు, మేడం మా బైక్ మా ఇంటికి పోవాలి కదా నింతే పైన వెళ్ళిపోమ్మా అనింది.
మున్సిపాలిటీ వాళ్ళు, పోలీసు వాళ్ళు. అంటే ఆకాశంలో నుంచి బొమ్మ కదా.
చిన్న ఇబ్బందా? మమ్మ మమ్మల్ని కూడా ఒకరోజు రానిలే బోళ్ళాడికి లోపలికి, ఆడబెట్టి మోసుకోపోయారు. ఆ పక్క గడ్డి కట్టిర్రు. సరే ఆ పక్క గడ్డి కడితే ఎట్ట పోవాలి, మేము ఎట్ట చేసుకోవాలంటే చిన్నగా ఈ గడ్డి కట్టిర్రు.
ప్రముఖులు, నాయకులకు చెందిన భవనాలు తాకలేరనే విధానంపై ప్రజల్లో నమ్మకం పోయింది. అన్నింటికీ ఒకేలా న్యాయం చేయాలని, ప్రత్యేక తనిఖీలు నిర్వహించాలని ప్రజలు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. మున్సిపాలిటీ కమిషనర్ నందన్ మాట్లాడుతూ నియమ నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన భవనాలు అన్నింటిపైనా చర్యలు తీసుకుంటాం అని వెల్లడించిన అమలు ప్రక్రియలో సమన్యాయం లేదన్న అభిప్రాయం బలంగా ఉంది.
nellore నగరపాలక సంస్థ పరిధిలో జేమ్స్ గార్డెన్ వెంకట్రా వెంకటరామపురం నందు గౌరవ హైకోర్టు ఉత్తర్వుల మేరకు జరుగుతున్నటువంటి డిమాలిషన్ బిల్డింగ్ ఏదైతే ఉందో దాన్ని డిమాలిషన్ ప్రాసెస్ని సూపర్వైజ్ చేయడానికి విజిట్ చేయడం జరిగింది. సంబంధిత ప్లానింగ్ అండ్ ఇంజనీరింగ్ అధికారులు, స్ట్రక్చరల్ ఇంజనీర్లు అందరూ కూడా రావడం జరిగింది. సో డిమాలిషన్ ప్రాసెస్లో చేసేటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మెజర్స్ ఏంటి, ఇంకా ఎట్లా చేయాలి అనేటువంటి దాని మీద డిస్కషన్ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా హైకోర్టు డైరెక్షన్ మేరకు ఈ చర్యలు తీసుకుంటున్నాము.
సంపూర్ణంగా స్థానికులకు ఇబ్బందులు, అసంతృప్తిని తెచ్చేలా ఉన్న అక్రమ నిర్మాణాల కూల్చివేతలు, నిబంధనల పరంగా సమానత్వం లేకపోతే ప్రజాస్వామ్యం తీవ్రంగా దెబ్బతింటుందన్న అభిప్రాయం ప్రజల్లో సర్వత్రా నెలకొంటోంది.